Praise the Lord. అందరికీ వందనాలు. నేను వైజాగ్లో ఉన్నాను. నేను పుట్టిన ఇల్లు ఈ మా ఇంటి ఎదురుగుంట రాముల వారి గుడి అంటారు. చిన్నప్పుడు ఈ గుడిలోనే మేము రాముల వారి భజన చేసేవారు. ఈ ఇంట్లో కనిపిస్తున్న ఇంట్లో నేను పుట్టాను. చిన్నప్పుడు ఇక్కడే విశాఖపట్నంలో గొల్లవీధి భజన కోవుడు, ఏవీఎన్ కాలేజీ నేయారు, గొల్లవీధి భజన కోవులు అంటారు, చెంగల్రావుపేట బజార్ అంటారు. ఈ ప్రాంతంలో నేను పుట్టి పెరిగాను. ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చాను. వస్తే ఇక్కడ కూర్చున్నాను. ఇలా బండి పక్కన పెట్టాను, మా వాళ్ళ బండి. మరి ఈ వీధి వచ్చినప్పుడల్లా నేను అందరినీ చూసి బాధపడతాను. అందరూ కూడా ఈ ప్రాంతంలో చాలా మటుకు ఎవరు దేవుణ్ణి తెలుసుకోలేదు, ఉన్నారు కొంతమంది. మరి ఈ ప్రాంతంలో అందరూ కూడా రక్షించబడాలని మీ Brother shailesh Paulగా నేను ప్రేయర్ రిక్వెస్ట్ అడుగుతున్నాను. మా గొల్లవీధి ప్రాంతంలో చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారో, మరి ఈ ప్రాంతం మాకు ఈ యొక్క ఈ గుడి, ఈ ఇల్లు ఉంది కదండి, ఈ ఇల్లు నాలుగు ఇల్లులు కూడా, ఈ నాలుగు ఇల్లులు కూడా మా పెద్దమ్మ, పిన్నమ్మ, చిన్నాన్న ఇల్లులు ఇవి. మా నాలుగు ఇల్లు, నాలుగు కుటుంబాలు. ఈ కుటుంబంలో అందరూ కూడా వెళ్ళిపోయారు, ఎవరు కూడా లేరు. ఒక కుటుంబం ఉంది, మా అన్నయ్య కొడుకు వాళ్ళ భార్యలు ఉంటున్నారు, వాళ్ళ భార్య ఉంటుంది. మరి ప్రాంతం అంతా రక్షించబడాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మా గొల్లవీధి ప్రాంతం ఇదంతా, మా గొల్లవీధి ప్రాంతం చూశారు కదా. మరి ఈ ప్రాంతంలో మరి ఈ ఇంట్లోనే పుట్టాను. మీ ఇల్లు చూశారు కదా, ఈ ఇంట్లోనే, ఇక్కడే పెద్ద గట్టు ఉండేది, ఇక్కడే మేము లోపల ఈ ఇంట్లోనే పుట్టాను. ఎంతో సంతోషం. మరి ప్రాంతం రాగానే నేను ఎంతో సంతోషపడుతున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే ఈ గుడి ఉంది చూసారా, ఈ గుడి ఒకరోజు అయితే రాముల వారి గుడి. ఈ గుడి మా పూర్వీకులు పాలించేవారు. పంతులు గారిని కూడా వాళ్ళే పెట్టుకొని జీతాలు ఇచ్చి మా పూర్వీకుల నుంచి ఈ గుడి, రాముల వారి గుడిని వాళ్ళే ఏలేవారు. పంతులు గారిని పెట్టి వాళ్ళే పూజ, మరి పూర్వీకుల నుంచి కూడా అందరూ ఇక్కడే పూజలు చేస్తూ ఉండేవారు. అప్పట్లో మా పూర్వీకులకి రాముల వారి విగ్రహం దొరికిందంట. తర్వాత సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహం చేయించి ఈ గుడి కట్టారు. ఇప్పుడు ఈ గుడి అయితే ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయింది. అప్పుడు చిన్న గుడి ఉండేది. ఇప్పుడు అంటే ఇంప్రూవ్మెంట్ అయింది. అప్పుడైతే చిన్న గుడి. అయితే ఈ గుడి అవతల సైడ్ యాతోలని ఉండేవారు. వాళ్ళు లాగేసుకొని వారు చాన్నాళ్ళు, కొన్ని సంవత్సరాలు, 24 సంవత్సరాలు ఎంతో వాళ్ళు పాలించేవారు. తర్వాత నేను యవ్వన కాలం వచ్చినప్పటికీ ఈ గుడి కోసం ఫైట్ చేసి ఈ గుడిని నేను సొంతంగా మా వాళ్ళకి వచ్చినట్టు చేశాను. చాలా పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు, కానీ నేనైతే కాంప్రమైజ్ అవ్వలేదు. ఈ గుడి వచ్చిన సంవత్సరం, సంవత్సరంన్నరకి, అంటే ఈ గుడి 2009లో హ్యాండ్ ఓవర్ అయింది. మళ్ళీ మా వాళ్ళందరి చేతికి వచ్చింది. నేను 2011లో డబుల్ మర్డర్ కేసులో జైలుకి వెళ్ళి జైల్లో దేవుణ్ణి తెలుసుకున్నాను. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఈ ప్రాంతం చూసినప్పుడు, ఈ గుడి చూసినప్పుడు నేను చాలా బాధపడుతూ ఉంటాను. మరి ఇప్పటికీ కూడా మా రెండో అన్నయ్య కూడా ఈ గుడికి నెంబరు. అందరూ దేవుడి కృపలో రక్షించబడాలని ప్రార్థన చేయండి. God bless you all. Gollaveedhi భజన కోవలంటారు. AVN college near Visakhapatnam. దేవునికి మహిమ. ఈ ప్రాంతం రావడం మాకెంతో ఇది. ఆయన వస్తున్నారు చూసారా, ఒక అతను సూరిబాబు గారని ఒక అతను వస్తున్నారు చూసారా, నడుస్తున్నారు. ఒకనొకప్పుడు మంచి రౌడీ మాట ఆయన, వాళ్ళ అన్నయ్య గారు సూరిబాబు గారు, ఇంకొక అతను ఉండి ఒక పెద్ద రౌడీ. ఆయన ఎలాగైపోయారంటే చూసారా, మనిషి చాలా, ఆయన వస్తుంటే మేము జడిసిపోయేవాళ్ళం. ఆయన ఉన్నారు. మాయా, మా మాయ, మాయా అని చిన్నప్పుడు అనేవాళ్ళం. ఆయన వచ్చినప్పుడైతే చూడండి, ఇప్పుడు ఆయన ఎలాగున్నారు, మనిషి చూసారు ఎలా ఉన్నారు. మరి ఆయన చూస్తే జడిసిపోయేవాళ్ళం మేము. ఈయన మా మాయ గారు, అంటే వాళ్ళు వేరే. మా మాయ గారు ఒకనొకప్పుడు మంచి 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 రౌడీ, మంచి బిల్డర్ మాయ, మంచి పెద్ద పేరు. మా మాయలు వచ్చినప్పుడైతే మేము జడిసిపోయేవాళ్ళం. మా మాయ గారు వాళ్ళ అన్నయ్య గారు ఇలా వీధిలో నడుచుకొని వెళ్తుంటే భయపడిపోయేవాళ్ళం. ఈరోజు మా మాయ గారు బాగా డల్ అయిపోయి ఏజ్ అవుతుంది.
ఏజ్ అవుతుంది, 81 సంవత్సరం.
దేవునికి స్తోత్రం. మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా, మా మాయ గారికి కూడా చెప్తాను యేసయ్య కోసం.
ప్రభు గారు.
యేసయ్యని మాయ తలుచుకో, యేసయ్యని నమ్ముకోండి అని చెప్తాను.
వచ్చినప్పుడల్లా చెప్తుంటా.
మా మాయ కోసం, ఆరోగ్యం కొరకు అందరూ ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం అయ్యా. Praise the Lord, praise the Lord, praise the Lord. ఓకేనా? God bless you all.